ఇది తిరుపతి నుంచి జపాలి హనుమాన్ టెంపుల్కి వెళ్ళే రూటు. కార్లో వస్తుంటే అసలు ఎంత బాగుంది చూడు నేచరు, వ్యూస్, వ్యూ మాత్రము, ఆ హిల్స్, ఆ కొండలు మొత్తం, మధ్యలో నుంచి రోడ్డు, సన్ రూఫ్ ఓపెన్ చేసుకొని చూస్తుంటే మాత్రం మస్తు ఉంది. The famous Japali Hanuman temple. Recent టైంలో సోషల్ మీడియాలో ఈ టెంపుల్ చాలా ఫేమస్ అవుతుంది, చాలా ట్రెండింగ్లో ఉంది. తిరుపతి వచ్చిన ప్రతి ఒక్కరు ఈ టెంపుల్ని విజిట్ చేస్తున్నారు. ఆ తిరుపతి నుంచి మనకు బస్సెస్ అవైలబుల్ ఉంటాయి. ఈ టెంపుల్కి రావాలంటే ఖచ్చితంగా TIRUMALA, TIRUMALA నుంచి ఆర్టీసీ బస్సులు అవైలబుల్ ఉంటాయి. అండ్ లోకల్ కార్స్ కూడా, ఆటో కార్స్ ఉంటాయి, జీప్స్ కార్స్ కూడా ఉంటాయి. జీప్స్ కార్స్లో రావచ్చు టెంపుల్కి. నేనైతే కార్లో వచ్చిన. పబ్లిక్ కూడా బాగానే వస్తున్నారు ఈ టెంపుల్కి. సి అట్లా నడుచుకుంటూ వెళ్ళాలి ఇంకా లోపలికి, హాఫ్ కిలోమీటర్ ట్రెక్. సో ఇక్కడ నుంచి ఒక హాఫ్ కిలోమీటర్ నడవాలి, స్టెప్స్ ఉన్నాయి. డీప్ ఫారెస్ట్లో ఉంది శేషాచలం అడవులు. వ్యూ చూడండి ముందు మస్తు ఉంది. మౌలి, నువ్వేమో రాజకీయ నాయకుడు అర చేయలేపుతే ఊ అంటా అంటే ఏం పనిలో నవ్వి?
రుద్రాక్షి.
రుద్రాక్షి
కానీ చాలా
ఎంత ప్రైస్? ఎంత?
నూట యాభై రూపాయలు.
ఒక్కటి నూట యాభై రూపాయలా? వన్ ఫిఫ్టీ రూపీస్ అంట రుద్రాక్ష. కానీ వ్యూ అయితే మస్తు ఉంది అబ్బా నిజంగా. ఈ ఫారెస్ట్లో మధ్యలో నుంచి మెట్లు, ఆ చెట్లు, అదంతా సి ఎంత బాగుంది నేచర్. ఇది రామగుండం. రాముడు రావణాసురుని చంపేసిన తర్వాత అయోధ్యకు వెళ్ళేటప్పుడు, రిటర్న్లో వెళ్ళేటప్పుడు ఇక్కడ ఆగి ఈ గుండంలో స్నానం చేసి వెళ్ళిండంట. అందుకే దీనికి రామగుండం అని పేరు వచ్చింది. ఇది టెంపుల్ japali. japali టెంపుల్కి జపాలి హనుమాన్ మందిరం అనే పేరు ఎట్లొచ్చింది అంటే, ఒక మహర్షి జవాలి అనే మహర్షి శేషాచలం అడవుల్లోకి వచ్చి హనుమంతుని కోసము ఘోర తపస్సు చేస్తే ఆ తపస్సుకు హనుమంతుడు మెచ్చి అక్కడ ఇక్కడ కొలువయ్యిండు అనమాట. అందుకనే ఈ టెంపుల్కి japali hanuman temple అంటని పేరు వచ్చింది. ఇది హిస్టరీ ఈ టెంపుల్ కోసము. ఎంత బాగుంది చూడండి అసలు, మొత్తం పెద్ద పెద్ద చెట్లు మొత్తం చూడండి, డీప్ ఫారెస్ట్లో పెద్ద పెద్ద చెట్లు.
మధ్యలో టెంపుల్ అండ్ ఈ రామగుండం. పబ్లిక్ కూడా మస్తు వస్తారు, మస్తు ఉంది వ్యూ అయితే. టెంపుల్ కూడా మస్తు ఉంది. వినాయకుని విగ్రహం వెరీ స్పెషల్. ఇది ఎవరు కట్టింది కాదు, ఎవరు క్రియేట్ చేసింది కాదు, దానంతల అదే ఏర్పడిన వినాయకుని విగ్రహం అన్నమాట. ఇంతే టెంపుల్ లోపలికి వెళ్ళి దర్శనం చేసుకొని వచ్చిన. అక్కడ వెళ్ళే దగ్గర ఫైవ్ రూపీస్ అడుగుతున్నారు, ఫోన్పే ఫోన్పే చేంజ్ లేవని చెప్తే వెళ్ళమని చెప్పిండు. ఫైవ్ రూపీస్ కూడా బాగుంది లోపల టెంపుల్. అసలు ఈ టెంపుల్ ఇంత చిన్నగా ఉన్న టెంపుల్ ఎందుకు ఇంత వైరల్ అవుతుంది అంటే, ఇంత పెద్ద అడవిలా అక్కడి నుంచి హాఫ్ కిలోమీటర్ డీప్ ఫారెస్ట్ నుంచి నడుచుకుంటా వస్తుంటే ఆ వ్యూ మాత్రం మస్తు ఉంది. అండ్ ఇక్కడికి వచ్చినాక పెద్ద చెట్లు, పెద్ద చెట్ల మధ్యలో ఫుల్ ఆఫ్ నేచరు. అసలు ఎంత బాగుందంటే పక్షుల సౌండ్, ఆ నేచరు, ఈ నేచర్ మధ్యలో ఈ టెంపుల్, మధ్యలో ఈ టెంపుల్ మస్తు ఉంది అసలు. చూడ్డానికి మాత్రం హైలైట్ ఉంది. అందుకనే ఇంత వైరల్ అవుతుంది అండ్ ఇంత ట్రెండ్ అవుతుంది ఈ టెంపుల్. అండ్ టెంపుల్ timings వచ్చేసి పొద్దున సెవెన్ నుంచి వన్ పిఎం వరకు ఓపెన్ ఉంటుంది. అండ్ వన్ అవర్ క్లోజ్ ఉంటుంది. టూ నుంచి మళ్ళీ ఫైవ్ సెవెన్ పిఎం వరకు ఓపెన్ ఉంటుంది టెంపుల్. మొత్తం కూల్ డ్రింక్సే ఉన్నాయి, వాటర్ బాటిల్స్ లేవు, ప్లాస్టిక్ యూజ్ చేయొద్దంట. కానీ ఇగో ఈ బొమ్మలు ఇవన్నీ ప్లాస్టికే కదా, మళ్ళీ ఏందో ఏం అర్థమే కాదు. అంతే ఇక చిన్నగా సింపుల్గా బాగుంది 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 అని ఇన్నిసార్లు చెప్తున్నా అంటే అంత నచ్చింది అనమాట ఈ నేచర్ మధ్యలో ఆ టెంపుల్. తిరుపతి వచ్చినప్పుడు మాత్రం అస్సలు మిస్ కాకండి ఈ టెంపుల్. TIRUMALA నుంచి జస్ట్ సెవెన్ కిలోమీటర్సే, సిక్స్ అండ్ హాఫ్ కిలోమీటర్స్ వరకు కార్ వస్తుంది. అండ్ క్యాబ్స్ కూడా ఉంటాయి, జీప్స్ కూడా ఉంటాయి. హాఫ్ కిలోమీటర్ ట్రెక్ చేయాలి. ఇన్స్టాగ్రామ్లో రీల్స్ చూసినప్పటి నుంచి ఈసారి తిరుపతి వస్తే పక్కా ఈ japali hanuman temple visit చేయాలి అనుకున్నా. సో ఫైనల్లీ వచ్చేసిన. ఇంతకుముందు కూడా చాలాసార్లు వచ్చిన తిరుపతి, కాకపోతే ఈ టెంపుల్ ఎప్పుడు తెలియదు నాకు. రీల్స్లో చూసినప్పటి నుంచే గుర్తు బాగా ఈ temple. So that's it guys. మీరు కూడా ఈ టెంపుల్కి విజిట్ చేసినట్టయితే మీకు ఎట్లా అనిపించిందో కామెంట్ చేయండి. ఇంకా ఎవరైనా వీడియో చూసుకుంటే సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి.